ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి సంఘటనలు చూసినా నిజంగా కూడా చాలా బాధేస్తుంది. ముస్లిం లీగ్ ఏదైతే వాళ్ళు చెప్తారో భారతదేశంలో భారతీయులందరం కూడా దాంట్లో మైనారిటీస్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, హిందువులు ఉంటారు, అందరూ అందరం కలిసికట్టుగా పనిచేసినటువంటి అవసరం ఈరోజు భారతదేశంలో ఉంది. కానీ కొంతమంది చేయడం వల్ల ఈరోజు ఎంతోమంది ఇళ్ళ నష్టం కానీ ప్రాణ నష్టం జరుగుతూ ఉంది. అటువంటి సంఘటనకు తావు లేకుండా మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండాలంటే ఎంతో అవస ఎంతో పని చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎందుకు స్మరణ చేసుకోవాలి ఈ దినం రోజు అనేది మనకి చాలా మందికి తెలియదు. ఈ రోజు కూడా ఏం సమావేశం ఉంది అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీలో మనకు ఇచ్చేటువంటి శిక్షణ శిక్షణ తరగతులను ఉంటాయి. శిక్షణ తరగతుల్లో కంపల్సరీ మనకు మూడు రోజులు ఉంటాయి. ఆ శిక్షణ తరగతుల్లో మనం ఉంటే, అక్కడ చెప్పినటువంటి విషయాలు వింటే భారతదేశానికి సంబంధించినటువంటి అనేక విషయాలు మనకు ఆ రోజు చెప్తారు. అలాంటి సంస్మరణ దినం ఈ రోజు మనం అందరినీ కూడా గుర్తు చేసుకున్నటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడికి రానటువంటి వారు కూడా వారికి వీడియోస్ పంపిస్తాం, మేము పెట్టినటువంటి మెటీరియల్ కూడా పంపిస్తాము, తెలుసుకోండి. లేదంటే అందరికీ ఫోన్లు ఉంటాయి, యూట్యూబ్ ఉంటుంది, దాంట్లో కొట్టుకొని ఒకసారి భారతదేశంలో జరిగినటువంటి చరిత్ర ఏంటి అనేది ఒకసారి గుర్తు చేసుకొని తమ తమ గ్రామాలలో ఒక పదిహేను నిమిషాలు మీరు మాట్లాడుకోవాలి. బూత్ కమిటీలు ఉంటాయి మనకు, ఆ బూత్ కమిటీలలో కూడా కూర్చొని ఒకసారి ఈ రోజు ఎందుకు స్మరణ చేసుకోవాలా, మనం దేని గురించి పార్టీ ఈ విషయాలు చెప్పింది అనేది కూడా బూత్ స్థాయిలో కూడా అందరికీ తెలియజేసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఈరోజు ఎందుకు కొట్లాడుతున్నాం? కామారెడ్డి జిల్లాలో కామారెడ్డి నియోజకవర్గమే గెలిచింది. ఎందుకు మీరు అందరూ కూడా పట్టుదలతోని మనం గెలిపించుకోవాలని ఏ విధంగానైతే మీరు కష్టపడతారో, రేపు ఎటువంటి సమస్య వచ్చినా దేశంలో కూడా అందరం కూడా కట్టుబడి ఆ సమస్యను ఎదుర్కొనే దిశగా మనం పనిచేస్తాం, చేయాలనే ఉద్దేశంతో మనం అందరం కూడా ఐకమత్యంగా పోరాడి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పాటికి చాలా చోట్ల.